కడప జిల్లా పులివెందులలో జెడ్పీటీసీ ఉప ఎన్నిక కాక రేపుతున్నాయి. చెదురుమదురు ఘటనలు మినహా పోలింగ్ ప్రశాంతంగా సాగుతోంది. ఓటర్లు పోలింగ్ బూత్లకు పెద్ద ఎత్తున తరలివచ్చి ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. పులివెందులలో ఇప్పటి వరకు 50% పోలింగ్ నమోదైంది. సాయంత్రం 5 గంటల వరకు బ్యాలెట్ విధానంలో పోలింగ్ కొనసాగనుంది. జెడ్పీటీసీ ఉపపోరుతో పులివెందుల హీటెక్కింది. పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నిక బరిలో 11 మంది అభ్యర్థులుండగా టీడీపీ అభ్యర్థి మారెడ్డి లతారెడ్డి, వైసీపీ అభ్యర్థి హేమంత్ రెడ్డి మధ్య ప్రధాన పోటీ నెలకొంది. మొత్తం పులివెందుల మండలంలో 10,600 మంది ఓటర్లు ఉన్నారు. ఉప ఎన్నికల పోలింగ్ ఉదయం 7 గంటలకు ప్రారంభం కాగా ఇప్పటి వరకు 50% పోలింగ్ నమోదైంది. నల్లపురెడ్డిపల్లె, నల్లగొండవారిపల్లె, ఎర్రబల్లి, కొత్తపల్లిలో సహా 15 ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన పోలింగ్ బూతులకు ఓటర్లు పోటెత్తారు. నల్లపురెడ్డిపల్లి మేజర్ పంచాయతీలో 4,000 మంది ఓటర్లు ఉండడంతో ఉదయం నుంచే ఓట్లు వేసేందుకు తరలివస్తున్నారు. జెడ్పీటీసీ టీడీపీ అభ్యర్థి మారెడ్డి లతారెడ్డి ఈ పోలింగ్ బూత్లోనే ఓటు హక్కు వినియోగించుకున్నారు. కనంపల్లెలో టీడీపీ వైసీపీ వర్గీయుల మధ్య స్వల్ప ఘర్షణ జరిగింది. ఓటు వేసేందుకు వెళ్తున్న టీడీపీ కార్యకర్తలను దారిలోనే వైసీపీ కార్యకర్తలు అడ్డుకున్నారు. టీడీపీ కార్యకర్తలను అడ్డుకుని కారు అద్దాలు ధ్వంసం చేశారు. దీంతో టీడీపీ కార్యకర్తలు ప్రతిఘటించారు. ఓటు వేసేందుకు వెళ్తే అడ్డుకుంటారా అంటూ వైసీపీ కార్యకర్తలతో ఘర్షణకు దిగారు. పోలీసులు జోక్యం చేసుకుని ఇరు వర్గాలను చెదరగొట్టారు. అంతటితో వివాదం సద్దుమణిగింది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. ముందు జాగ్రత్తగా నేతలను అదుపులోకి తీసుకున్నారు. వేంపల్లిలో వైసీపీ రాష్ట్ర కార్యదర్శి సతీష్ రెడ్డిని పోలీసులు గృహ నిర్బంధం చేశారు. వైసీపీ ఎంపీ అవినాష్ రెడ్డిని పోలీసులు ముందస్తు అరెస్టు చేశారు. ఎంపీ అవినాష్ రెడ్డి ఇంటి వద్దకు అనుచరులు భారీగా తరలివచ్చారు. అరెస్టు సమయంలో ఇంటి బయట అవినాష్ రెడ్డి నిరసన తెలియజేశారు. ఆయనకు మద్దతుగా వైసీపీ నాయకులందరూ పోలీస్ వాహనానికి అడ్డంగా బైఠాయించారు. ఈ క్రమంలో స్వల్ప తోపులాట జరిగింది. అవినాష్ రెడ్డిని అరెస్టు చేసి కడపకు తీసుకెళ్తుండగా ఎర్రగుంట్ల వద్ద వైసీపీ కార్యకర్తలు అడ్డుకున్నారు. అక్కడి నుంచి అవినాష్ రెడ్డి పోలీసు కళ్లు కప్పి వాహనంలో వెళ్లిపోయారు. అవినాష్ రెడ్డి భారతీ సిమెంట్ మీదుగా సింహాద్రిపురం వైపు వెళ్తున్నాడన్న సమాచారంతో పోలీసులు వెంటాడుతున్నారు. పులివెందుల డీఎస్పీ మురళీనాయక్ ఆధ్వర్యంలో ఎంపీ కోసం వేటాడుతున్నారు. టీడీపీ నేతలను సైతం పోలీసులు గృహ నిర్బంధం చేశారు. పులివెందులలో ఎమ్మెల్సీ రామగోపాల్ రెడ్డిని ముందస్తు అరెస్టు చేయడానికి పోలీసులు యత్నించగా ఆయన తలుపులు వేసుకుని ఇంటి లోపలే ఉండిపోయారు. ఆ తర్వాత రామ్ గోపాల్ రెడ్డిని ఇడుపులపాయ ఆర్కే వ్యాలీ పోలీస్ స్టేషన్ కు పోలీసులు తరలించారు.